Hi hello welcome to Jaya channel. నేను మీ జయలక్ష్మినండి. ఈరోజు కొంచెం టైం దొరికింది. ఏదో రోజు నీళ్లు పోస్తున్నాను కానీ పాపం వీటికి ఏదో తెగులు వచ్చింది. నా మనసుకు పట్టిన గ్రహణం లాగా ఈ మొక్కలకు కూడా తెగులు అనే గ్రహణం పట్టి ఉండొచ్చు మేబీ. ఎందుకంటే గత సంవత్సర కాలములో కొంత పాస్ తీసుకున్నాను సమస్యలతో, అయినప్పటికీ మరలా స్టార్ట్ చేశారు. ఈ బంధువులు అన్న వాళ్ళు పేరుకే నా ఒక బ్రతుకు తన బ్రతుకు తను పిల్లల కోసం పిల్లలతో బ్రతుకుతున్నప్పుడు ఎందుకు అంత కక్ష, అధర్మంగా అన్యాయంగా, ఏది న్యాయమో ఏది అన్యాయమో కూడా తెలియని వాళ్ళు కాదు, ఎందుకు చేస్తున్నారు? నా తల్లిదండ్రులు నన్ను చదివించారు కాబట్టి ఈ చదువు వల్ల నేను బ్రతకగలుగుతున్నాను. అలాంటి చదువు మీద కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఏదో బెదిరిస్తుంది లాయరు అని చెప్పటం. ఒక వ్యక్తి ఒక పర్సన్ను వాళ్ళ ప్ర సమక్షంలో లేనప్పుడు చూడండి తెగులు ఎలా పట్టిందో. ఆ వ్యక్తి గురించి వెళ్ళి చెప్పడం ధర్మమా? ధైర్యం ఉంటే ఆ వ్యక్తిని కూడా రమ్మనాలి. ఆ వ్యక్తి ఆబ్జెన్స్లో చెప్పడం ఎందుకు, ప్రజెన్స్లో చెప్పాలి ఏదైనా ఉంటే. ఏంటో ఈ కుటుంబ వ్యవస్థ ఇలా తెగులు బట్టి జాడ్యంలాగా ఉన్నది. అట్లాంటప్పుడు ఇలా తెగులు పెట్టిన వాటిని తీసేసుకుంటూ పోతే మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో ఈ చెట్లకి ఎండిపోయిన వాటిని, తెగులు పట్టిన వాటిని తీసేయడం వల్ల ఈ మొక్కలకి లాభం ఉంటుంది. అట్లానే మన మనసు కూడా పొల్యూట్ చేసుకోకూడదు. అలాంటి వాళ్ళకి ఏముంది, ఏదో ఒకటి అనడం, బాధ పెట్టడం. చాలా కేసెస్ కూడా చూశాను, ప్రీవియస్ చూశాను, ఇప్పటికీ కూడా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ సూసైడ్ చేసుకుంటూ ఉంటాయి. ఎందుకు చేసుకుంటాయి? ఇలాంటి కుటుంబ వ్యవస్థ చుట్టూ వలయంలా ఉండబట్టే. ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ రీసెంట్గా టూ డేస్ బ్యాక్ చేసుకు సూసైడ్ చేసుకున్నారు మైసూర్లో. ఇలాంటివి రోజు కనిపిస్తూనే ఉంటాయి మనం న్యూస్ని గమనించినట్లయితే. అలాంటి పరిస్థితి ఎవరు కల్పిస్తున్నారు? మానవత్వం లోపించి నైతిక విలువలను విస్మరించినటువంటి మనుషులు ఎవరి ప్రాణాలు ఎలా పోతే ఏమి, స్వార్థంతో మనం బ్రతుకుతున్నాం, మన బ్రతుకు మనకి చాలు అనుకుంటున్నారు. ఎస్, ఈ జనరేషన్తో మీరు బ్రతకొచ్చు, కానీ మనం హ్యాపీగా ఫీల్ అయ్యేది ఈ జన్మకు మనం బ్రతుకుతాం. కానీ మనం చేసిన కర్మలు మన తర్వాత జనరేషన్ వారికి తరతరాలకి ఏదో ఒక రూపంలో ఉంటాయి. మేబీ నేను ఈ విధంగా నిస్సహాయురాలుగా బ్రతకడానికి నా పేరెంట్స్ చేసిన కర్మ ఏదైనా ఉండొచ్చని నేను అనుకుంటున్నా. కాబట్టి మనం చేసిన కర్మలకి, మనం చేసిన అఘాయిత్యాలకి ఎవరో కాదు, మన వల్ల ఎవరైనా మానసికంగా బాధపడినా, లేదు మానసిక బాధతో తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నా, లేదా హత్యలు చేసి ఆత్మహత్యలుగా నిరూపించినా, ఇలా చాలా కేసెస్ కుటుంబాల్లోనే జరుగుతాయి.
కాబట్టి అలాంటి కుటుంబాలని ఇలాంటి తెగులుని ఎలా నిర్మూలన చేయటానికి చేసుకుంటామో రెండు మూడు మొక్కలు ఒక పొలం అయితే చేయగలం. ఎందుకంటే ఇవి రెస్పాండ్ కావు. పాపం అమ్మ నీ ఈ మొక్కలో ఇది ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఇది తుంచేస్తున్నాం, దానికి ఈ మొక్క ప్రతిఘటించదు. అదే మనిషికి నీలో లోపం ఇది ఉంది అని చెప్పండి, ఊరుకోరు. నాలో ఏ లోపం ఉంది అని చెప్పేసి ఎదురుదాడి చేస్తారు. కాబట్టి మొక్కలతో ప్రశాంతంగా గడపటానికి మించినటువంటి ఆనందం ఈ సమాజంలో కనిపించటం లేదు. ఒక న్యాయవాదిగా ఎన్నో కేసెస్ చూశాను, కానీ ఎస్పెషల్లీ ఒక ఆడపిల్ల, ఎంతోమంది మ్యారేజెస్ విషయంలో ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా ఒక పాప ఒక కుటుంబంలో మనకు సంబంధించిన అమ్మాయి మ్యారేజ్కి ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. కానీ నేను ఒక కుటుంబంలో చూశాను, ఆమె కష్టపడి మ్యారేజ్ చేసుకుంటే కక్ష సాధింపు చర్యలు ఇండైరెక్ట్గా స్టార్ట్ చేశారు. ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయికి కావలసినటువంటి వాళ్ళ పెదనాన్నలు రాసిచ్చినటువంటి ప్రాపర్టీ కూడా మేము రాయలేదు అని చెప్పేసి, ఓకే అది వేరే సివిల్ మ్యాటర్ అనుకోండి, ప్రాపర్టీ అనే కాదు, ఎందుకు ఇలా నానాటికి దిగజారుతున్నాయి విలువలు, కుటుంబ విలువలు. మెయిన్ స్వార్థం, స్వార్థము, లావిష్గా ఉండాలి, లావిష్గా ఖర్చు పెట్టాలి. కష్టపడి సంపాదించే వాళ్ళకి రూపాయి విలువ తెలుస్తుంది, దాన్ని బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. అందుకే పెద్దలు ఒక సామెత అంటారు, బ్రతికి చెడ్డ వాళ్ళు వేరు, చెడు బ్రతికిన వాళ్ళు వేరు అని ఒక సామెత ఉంది. పెద్దలు ఊరికినే చెప్పరు. ఇప్పుడు జనరేషన్ అలాంటి సామెతలను తీసి పారేస్తూ ఉంటున్నారు. కాబట్టి నేను ఫైనల్గా చెప్పగలిగింది ఏంటి అంటే, చేతనంత వరకు ఏదైనా సమస్య ఉంటే ఆ వ్యక్తితో మాట్లాడండి, ఆ సమస్యకు సొల్యూషన్. అంతేగాని ఆ వ్యక్తిని గురించి.